పాంచజన్యం, ఇక్కడ పాంచజన్యం అంటే అర్థము ఐదుగురు అని వస్తుంది. ఈ ఐదుగురు ఎవరు? పంచపాండవులు. పంచపాండవులను ఇక్కడ రక్షిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. జై భగవద్గీతా మాతా కీ జై. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. ఇది అర్జున విషాదయోగములోని 15వ శ్లోకము. ఈరోజు మనము నేర్చుకుందాం. భగవద్గీత పుస్తకంలోని ఈ 15వ శ్లోకాన్ని చూస్తూ నాతో పాటుగా మీరు కూడా వినండి. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. ఇది 15వ శ్లోకము. ఈ శ్లోకంలో ఒక్కొక్క పదము యొక్క అర్థమేమిటి? పాంచజన్యం హృషీకేశో, హృషీకేశో అనగా ఇంద్రియములకు అధిపతి, ఇంద్రియములకు అధిపతి ఈశ్వరుడు. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మను గురించి ఇక్కడ చెబుతూ తనని ఇంద్రియములకు అధిపతి ఈశ్వరుడుగా తెలియజేస్తున్నాడు. హృషీకేశో పాంచజన్యం, ఇది శ్రీకృష్ణుని శంఖము యొక్క పేరు పాంచజన్యం. ఈ పాంచజన్యమనే శంఖము అద్భుతమైనది. ఈ పాంచజన్యాన్ని శ్రీకృష్ణ పరమాత్మ పూరించాడు. పాంచజన్యమనే శంఖాన్ని శ్రీకృష్ణ పరమాత్మ పూరించాడు. తరువాత దేవదత్తం ధనంజయః, ధనంజయః ధనంజయ అని ఎవరిని బోధించారు? అర్జునుడను. అర్జునుడు ధనుంజయ అనే పేరు కలిగి ఉన్నాడు. దేవదత్తం అనేది ఆయన యొక్క శంఖము పేరు. శంఖము, ఆయన దేవదత్తమనే శంఖాన్ని పూరించాడు. ఇక పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. వృకోదరుడు ఎవరు ఇక్కడ? భీముడు. భీముడు వృకోదర అని ఇక్కడ సంబోధించడం జరిగింది. ఆయన భోజన ప్రియుడు, ఎంతైనా తింటాడు, ఎంతైనా జీర్ణం చేసుకుంటాడు. అందుకని ఇక్కడ ఆయన్ని వృకోధరహ. ఆ తరువాత భీమకర్మ అని చెప్పడం జరిగింది. ఆయన మహాబలశాలి, ఎవ్వరూ చెయ్యలేనటువంటి పనులు చెయ్యగలడు. అందుకే ఆయన్ని భీమకర్మ అని పలకడం జరిగింది. అయితే ఆయన ఎలాంటి శంఖాన్ని పూరించాడు? మహాశంఖం పౌండ్రం అనే పేరు గల పౌండ్రం దద్మౌ పూరించాడు. శంఖం, మహాశంఖం, అది చాలా పెద్దదైన శంఖాన్ని ఆ భీముడు పూరించెను. పాంచజన్యమనే శంఖాన్ని శ్రీకృష్ణ పరమాత్మ, దేవదత్తం అనే శంఖాన్ని అర్జునుడు, పౌండ్రం అనే మహాశంఖాన్ని భీముడు పూరించెను. శ్రీకృష్ణుడు పాంచజన్యమును, అర్జునుడు దేవదత్త శంఖమును, అరవీర భయంకరుడైన భీముడు పౌండ్రము అను మహాశంఖమును పూరించెను. ఇక్కడ ఈ శంఖాలు ఎట్లాంటివంటే వాటిలోంచి వచ్చే శబ్దము శత్రు సైనికుల యొక్క గుండెలను అదిరించేవి, భయమును కలిగించేవి. అలాంటి శబ్దము వచ్చేదంట ఆ శంఖములలో. ఇది ఈ శ్లోకం యొక్క అర్థము. ఇంకా ఇక్కడ చిన్న మర్మాన్ని మనము చూద్దాం. పాంచజన్యం, ఇక్కడ పాంచజన్యం అంటే అర్థము ఐదుగురు అని వస్తుంది.
ఈ ఐదుగురు ఎవరు? పంచపాండవులు. పంచపాండవులను ఇక్కడ రక్షిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. చూసారా, పాంచజన్యమనే శంఖాన్ని పూరించాడు అని అంటే దీన్ని మనము లోతుగా ఈ పంచపాండవులను రక్షించడానికి పూనుకొని ఉన్నాడు కృష్ణుడు. దేవదత్తం ధనంజయ, అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని కోరుకున్నాడు. దుర్యోధనుడు శ్రీకృష్ణ పరమాత్మ సైన్యాన్ని కోరుకుంటే అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను కోరుకున్నాడు. అర్జునుడు శ్రీకృష్ణుని శిష్యుడు, అలాగే మహాభక్తుడు. దేవదత్తం, దేవుణ్ణే తన దగ్గరికి తెచ్చుకున్నాడు. ఇక్కడ ఆ శంఖము పేరు అంటే దేవునిపై తను పూర్తిగా శరణు పొంది ఉన్నాడు. ఇంత మహాయుద్ధములో భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ శరణ పొంది ఉన్నాడు అర్జునుడు. అందుకే తన శంఖము పేరు దేవదత్తం అనే ఇక్కడ ఉన్నది. అలాగే పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. భీముడు మహాశంఖాన్ని పూరించాడు. ఆయన ఎలాంటి పనినైనా చెయ్యగలడు. అందుకే పౌండ్రం అనే శంఖాన్ని, ఒక మహాశంఖము, దాని పేరు పౌండ్రం, దాన్ని పూరించాడు. ఇక్కడ లోతుగా మనము ఇలా కూడా ఆలోచించవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మ పంచ పాండవులను రక్షించాలని పూనుకోవడం, అర్జునుడు ముఖ్యముగా భగవంతుని శరణు పొందడం, ఇది మనము ఈ శ్లోకంలో వింటూ ఉన్నాం. మరొక్కసారి చదువుకుందాం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రౌ దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. ఇది ఈరోజు శ్లోకము. ఈ శ్లోకాన్ని అందరూ విని నేర్చుకోండి. ఇందులో అర్జునుడు, శ్రీకృష్ణ పరమాత్మ శంఖాల పేర్లు విన్నాము. వారు ఏ విధంగా తమ తమ శంఖాలను పూరించారు, అనేది తెలుసుకున్నాం. ఈ శ్లోకం చదవడం అందరికీ వచ్చిందని అనుకుంటున్నాను. దీని అర్థము తాత్పర్యము కూడా చెప్పడం జరిగింది. తరువాత శ్లోకం మనం మళ్ళీ రేపు విందాం. జై శ్రీకృష్ణ. ఓం.